హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ ఒకటి నుండి ఇచ్చే పెన్షన్ల పంపిణీపై అయితే కనుక కొన్ని కొత్త మార్పులు అయితే చేశారు. అలాగే గుడ్ న్యూస్ కూడా చెప్పారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను చేసే వీడియోస్ అవి కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మీరు చేసే లైక్ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడమే పెన్షన్ అయితే కనుక పెంచుతామని చెప్తూ ఈ యొక్క హామీ ద్వారా అయితే మొదటి సంతకం అయితే పెట్టారు. అలాగే పెన్షన్ పంపిణీ పెంపు కూడా చేయడం జరిగింది. గతంలో రెండు వేలు ఇస్తున్న పెన్షన్ నాలుగు వేలకు పెంచింది. అలాగే దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ప్రస్తుతం చూస్తే ప్రతి నెల ఒకటో తేదీనే ఈ యొక్క పెన్షన్ అయితే కనుక పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఒక్కోసారి అయితే మార్పులు చేర్పులు చేస్తామని అయితే గతంలోనే కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకు ఏంటని చూస్తే ఎప్పుడైనా సెలవు దినాలు ఏమైనా వచ్చినట్లయితే కనుక, అంటే ఒకటో తారీఖు సెలవులు ఏమైనా వచ్చినా, బ్యాంకు హాలిడేస్ వచ్చినా, ఇలాంటి పబ్లిక్ హాలిడేస్ ఏమైనా వచ్చినట్లయితే కొన్ని మార్పులు అయితే చేస్తాం పెన్షన్ పంపిణీలో అని గతంలోనే ప్రకటించారు. అందులో భాగంగా ఒకటి రెండు సార్లు మార్పులు అయితే చేశారు. ఇప్పుడు మరొకసారి మార్పు చేసే సమయం అయితే వచ్చింది. అంటే జూన్ ఒకటో తేదీకి సంబంధించి, అంటే గతంలో ప్రకటించిన విధంగా ఎప్పుడైనా ఒకటో తేదీ ఆదివారాలు లేదా పండుగ రోజులు వస్తే ముందు రోజునే పెన్షన్ పంపిణీ చేసేస్తామన్నారు. అంటే తర్వాత రోజు పెన్షన్ పంపిణీ ఆలస్యం లేకుండా ఒక రోజు ముందే పెన్షన్ పంపిణీ చేసేస్తామన్నారు, సెలవులు కానీ పండుగలు కానీ వచ్చినట్లయితే. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ముందుగానే పంపిణీ చేస్తుంది. ఈసారి కూడా ఒకటో తేదీ ఆదివారం అయితే రావడం జరిగింది. అంటే ఆదివారం సెలవు రోజు అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి సెలవు రోజు పంపిణీ ఉండదు కాబట్టి ముందు రోజే, అంటే మే ముప్పై ఒకటో తారీఖునే పెన్షనర్లందరికీ ఒక రోజు ముందుగానే పెన్షన్ అయితే కనుక పంపిణీ చేయనున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ విధానంలో కనుక ఈ మార్పు అయితే చేసింది కూటమి ప్రభుత్వం. మే ముప్పై ఒకటి ఉదయమే మీకు పెన్షన్ పంపిణీ ఏడు గంటల నుంచి పెన్షన్ పంపిణీ అయితే కనుక సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆ మే ముప్పై ఒకటో తారీఖుని కనుక డబ్బులు తీసుకోలేనట్లయితే మరి ఎప్పుడు తీసుకోవాలి? తర్వాత రోజు అయితే కనుక ఆదివారం రావడం జరిగింది. జూన్ ఒకటో తారీఖున అయితే మళ్ళీ ఎప్పుడు పెన్షన్ డబ్బులు ఇస్తారు ఏంటి అని చూస్తే కనుక జూన్ రెండో తారీఖున మళ్ళీ మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈసారి మీరు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీరు పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మే రెండో తారీఖున మధ్యాహ్నం సమయం నుంచి ఎప్పుడు ఇస్తారు ఏంటని చూస్తే మే మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవచ్చు. మామూలుగా అయితే ముప్పై ఒకటో తారీఖుని మీ ఇంటి వద్దకు వచ్చేసి అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేస్తారు ఉద్యోగులు సంబంధించి. ఎందుకంటే ముప్పయో తారీఖునే ఒక రోజు ముందుగా, రెండు రోజులు ముందుగానే డబ్బులన్నీ డ్రా చేసి రెడీ చేసి పెట్టుకుని ముప్పై ఒకటో తారీఖునే మీకు పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ సమయానికి ఎవరైనా అందుబాటులో లేక ఎవరైనా పెన్షన్ తీసుకోలేనట్లయితే కనుక వెంటనే మీరు జూన్ రెండో తారీఖున అయితే కనుక వెళ్ళి సోమవారం నాడు రెండు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల లోపు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక పెన్షన్ అయితే తీసుకోవచ్చు. పెన్షన్ తీసుకునే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ మార్పును అయితే గమనించండి. ఇక ఈ నెల నుంచి అయితే కనుక జూన్ ఒకటి నుంచి అయితే కనుక స్పౌజ్ పెన్షన్లన్నీ కొత్తగా కూడా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మందికి అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఇంచుమించుగా తొంభై వేల మందికి స్పౌజ్ పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఎన్టీఆర్ భరోసా కింద పథకం పెన్షన్ పథకం పొందుతున్న వారు ఎవరైనా భర్త చనిపోయినట్లయితే ఆ భార్యకు తదుపరి నెల నుంచే పెన్షన్ ఇచ్చేస్తారు. అంటే ఎక్కువ సమయం అయితే వెయిట్ చేయకుండా ఆ తర్వాత నెల నుంచి ఆ పెన్షన్ అయితే ఇస్తారు. ఈ కేటగిరీని గత ఏడాది నవంబర్ నుంచి అమలు చేస్తున్నారు. ఈ కేటగిరీ కింద లబ్ధిదారులకు నాలుగు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మీరు ఏం చేస్తారంటే భర్తకు సంబంధించి మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డు వివరాలన్నీ కూడా గ్రామ సచివాలయంలో గ్రామ వార్డు సచివాలయంలో ఇస్తే వెంటనే మీ పెన్షన్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఆ తర్వాత నెల నుంచే మీకు అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జూన్ ఒకటి నుంచి అయితే ఇంచుమించుగా తొంభై వేల మందికి ఈ కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది ఈసారి పెన్షన్ పంపిణీలో అయితే మార్పు. ఒక రోజు ముందుగా ఇస్తున్నారు, ఆ రోజు తీసుకోకపోతే రెండో తారీఖు మధ్యాహ్నం నుంచి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అలాగే కొత్తగా పెన్షన్లు అయితే కనుక తొంభై వేల మందికి ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.